వెంటనే టారిఫ్ల మీద పడ్డ ట్రంప్ ఇప్పుడు తాజాగా చైనాతోటి అండ్ ఇండియాతోటి, అంటే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైనటువంటి రెండు కంట్రీస్ తోటి కూడా ఆల్రెడీ ఒప్పందాలు చేసుకోవడం అంటే తను చేసిన తప్పు, అంటే టారిఫ్ల విషయంలో తను ఏదో ఒక తప్పు చేసినట్టుగాను ప్రపంచ దేశాలు అంటే అల్లాడిపోతున్నట్టుగాను ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుకునే పనిలో భాగంగానే మనతో ఈ ఒప్పందం చేసుకుంటున్నట్టుగా భావించాలా, లేదా ఈ ఒప్పందాలు ఖచ్చితంగా అటు చైనాకు కావచ్చు, అలాగే ముఖ్యంగా మనవైపు ఆలోచిస్తే మనకి ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఇవాళ అమెరికా బెదిరి ముందు బెదిరించింది, ఆ తర్వాత వాస్తవ పరిస్థితి తెలుసుకున్న తర్వాత దారికి వచ్చింది దారికి వచ్చింది ఎందుకంటే రెండు వందల యాభై శాతం విధిస్తున్నాడు, ముప్పై శాతానికి ఒప్పుకుండు చైనాతోటి. అంటే ముందు బెదిరించాడు, తర్వాత దారికి వచ్చాడు. ఇది ఆ బెదిరించడం ఎందుకు అంటే టారిఫ్ అమెరికాలో టారిఫ్ రేటు పెంచి వాళ్ళ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలి, వాళ్ళ ఉద్యోగితని కాపాడుకోవాలి, వాళ్ళ దిగుమతులను కాపాడుకోవాలి, వాళ్ళ ఎగుమతులు, ఇవన్నీ లక్ష్యం. ఇప్పుడు వాస్తవాల దగ్గరకి ఎందుకు వచ్చారంటే అన్ని అన్ని దేశాలు ప్రపంచంలో వ్యతిరేకిస్తున్నప్పుడు అమెరికాకు ఒక్కటి ఒంటరిగా వీటిని ఎదిరించడం సాధ్యం కాదు. పెద్ద ఆర్థిక వ్యవస్థ కాబట్టి మీద ముందు బెదిరియబోయారు. ఉదాహరణకు ఇవాళ ప్రపంచంలో ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అమెరికా, ఇరవై ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చైనా, ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ జపాన్, నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఇండియా, అట్లాగే నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ జర్మనీ. ఇప్పుడు ఈ ఐదు మనం మేజర్ ఆర్థిక వ్యవస్థలు చూస్తే ఇవాళ అమెరికాతోటి ఆర్థిక సంబంధాలు, ఎగుమతులు దిగుమతుల సంబంధాలు లేకుంటే ఏ దేశం లేదు, ఉండదు. ఎందుకంటే అమెరికన్ మార్కెట్ పెద్ద మార్కెట్, ఏ దేశం సరుకులైనా అమ్ముకోవడానికి. కాబట్టి ఇతర దేశాలు ఆశపడుతున్నాయి, అమెరికా కూడా అవసరం ఉంది. ఎందుకంటే అమెరికాలో మేము టారిఫ్లు పెంచేసి ఇతర దేశాల దిగుమతులను డిస్కరేజ్ చేస్తాం అన్నాడు ట్రంప్. కానీ అమెరికాలో వెంటనే స్కేర్సిటీ వచ్చింది, ఎంబటే ఎంబటే ధరలు పెరిగినాయి, అమెరికా ప్రజలు ప్రదర్శనలోకి దిగిర్రు. ఇటువంటి పరిస్థితి ట్రంప్ తట్టుకోలేడు అమెరికా ప్రజలు వ్యతిరేకిస్తే. కాబట్టి అన్ని విధాల ఆర్థిక వ్యవస్థ దృష్ట్యా అయినా, తన రాజకీయ భవిష్యత్ దృష్ట్యా అయినా, అంతర్జాతీయ ఇతర సంస్థ ఇతర దేశాల యొక్క శక్తి దృష్ట్యా అయినా ఏదో ఒక అంగీకారానికి రాక తప్పదు. ఒకప్పుడు ఒకప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీస్కు సెవెంటీస్కు ముందు డొమెస్టిక్ ప్రొడక్షన్ ఏ దేశం ఆ దేశం స్వయం పోషకంగా ఉత్పత్తి చేసుకోవటం, అభివృద్ధి కావటం అనేటిది ఒక లక్ష్యంగా పెట్టుకొని చేసినాయి. ఇవాళ వచ్చే వరకల్లా ఇంటర్నేషనల్ స్పెషలైజేషన్ వచ్చింది. అంటే ఏ దేశంలో ఎక్కువ ఏది పండించగలిగితే అది పండించి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం వల్ల దేశాల గ్రోత్ రేటు పెరిగింది, ప్రపంచ గ్రోత్ రేటు పెరిగింది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పరిమాణం పెరిగింది.
Yes
ఇవాళ ఇవాళ మీకు ఒక ఎగ్జాంపుల్, నైన్టీ వన్లో ప్రపంచీకరణకు పూనుకున్నప్పుడు చాలా దేశాలు ఒప్పుకోలేదు.
అమెరికా దానికి ఉన్నట్టు అమెరికా యూరోప్ దానికి ఉన్న సర్ప్లస్ క్యాపిటల్ని ఇతర దేశాల్లో పెట్టి ఎక్స్ప్లాయిట్ చేయడానికి ప్రపంచీకరణ తెస్తుందని అన్ని దేశాలు అడ్డం తిరిగినాయి. కానీ బలవంతంగా అగ్రి ఒత్తిడి తెచ్చి అగ్రిమెంట్లను సంతకం పెట్టించింది. ఉదాహరణకు మన దేశంలో మీకు గుర్తుందో లేదో, ఆ ఘాటు ఒప్పందం మీద సంతకం పెట్టాలన్నప్పుడు ఈ దేశంలో రైతాంగం విపరీతంగా తిరుగుబాటు చేసింది మన దేశంలో గ్యాట్ ఒప్పందం మీద.
అవును సార్, గ్యాట్ ఎస్ సార్, అవును
అయినా మొత్తం మీద ఏదో ఒకటి విధంగా మనమే తలొగ్గి సంతకం చేసి డబ్ల్యూటీఓలో మెంబర్గా మారాం.
అవును
మనం నష్టపడతామేమో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ లేకుంటే అని చెప్పేసి. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా ఒప్పందాలు ఎందుకు అమెరికా కానీ యూరోప్ గాను బలవంతం చేసినాయి అంటే, ఆనాడు ఎకనామిస్టులు ఇది it is not globalization, it is capital exportation అని చెప్పేసి, it is nothing but capital export అని చెప్పేసింది. అంటే మిగులు క్యాపిటల్ని బలహీన దేశాలకు ఎగుమతి చేసి లాభాలు సంపాదించడానికే యూరోప్ కానీ అమెరికా కానీ ఈ ఒత్తిడి తెచ్చినాయని ఆనాడు కామెంట్ చేశారు. ముప్పై ఐదు ఏళ్ల తర్వాత తర్వాత వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, టారిఫ్లు ఎక్కువ ఉండటం వల్ల, అంటే ప్రొటెక్షన్ పాలసీస్ ఏ దేశానికి ఆ దేశానికి రక్షణ వ్యవహరించడం వల్ల ఆ దేశాల గ్రోత్ రేటు తగ్గుతుంది, ప్రపంచ గ్రోత్ తగ్గుతుంది, అందుకని టారిఫ్ని కనిష్ట స్థాయికి తగ్గించాలి అనేటువంటి ఉద్దేశమే ప్రపంచీకరణ అని చెప్పేసి ఆనాడు చెప్పారు. ఇప్పుడు వచ్చే వరకల్లా అమెరికా మేము టారిఫ్ రేట్లు పెంచుతామంటుంది. దానికి భిన్నంగా తొంభైలో చెప్పిన సిద్ధాంతాన్ని భిన్నంగా చెప్తుంది. ఎందుకు మరి అమెరికాకి ఈ స్థితి ఎందుకు వచ్చింది? కనిష్ట స్థాయిలో ఉండాలనుకుంటే అమెరికా మా దేశంలో టారిఫ్లు వేస్తే ఎందుకంటే వాళ్ళ అమెరికా యూరోప్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ వచ్చే వరకల్లా మేజర్ ఆర్థిక వ్యవస్థలుగా ఈ ముప్పై ఐదేళ్లలో చైనా మారింది, ఇతర దేశాలు కూడా పుంజుకున్నాయి, భారతదేశం ఇతర దేశాలు కూడా పుంజుకున్నాయి. దాంతో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇంటర్నేషనల్ ట్రేడ్ లో నేను నష్టపోతున్నా అనేటువంటి అనుమానం కలిగి వల్ల మళ్ళీ revise చేయాలని చెప్పేసి ఇప్పుడు రంగంలోకి వచ్చింది.
yes sir, yes sir, sure sure sir. Sir మరోవైపు చూస్తే యూకే అండ్ ఇండియా ఈ ఎఫ్టిఏ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది చాలా ఈ ప్రక్రియ చాలా వేగంగా సాగింది సార్. అండ్ జూలై చివరి నాటికి ఒప్పందంపై సైన్స్ కూడా అయిపోతాయని అంటున్నారు. అంటే దీనికి సంబంధించి కొన్ని ఐటమ్స్ లిస్ట్ కూడా చెప్తున్నారు, లెదర్ కానీ లెదర్ ప్రొడక్ట్స్ కానీ వీటిపై అంటే విస్కీ కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వస్తువులపై కూడా చాలా వరకు ఓవరాల్ గా ట్యాక్సెస్ తీసేద్దాం అనేటువంటి ఆలోచనలో ఎఫ్టీఏలో భాగంగా అంటున్నారు. సో దీన్ని ఎలా చూడాలి sir and U K and India సంబంధాలపై?
ఇప్పుడు దేశాలు బ్రిటన్ మనం మిత్రత్వంగానే ఉండొచ్చు గాక, కానీ మన మన దేశం యొక్క పరిశ్రమల్ని ఏ మేరకు రక్షించగలుగుతుంది ఈ టారిఫ్ పాలసీ కానీ ఈ అగ్రిమెంట్ కానీ అనేది ప్రథమ కర్తవ్యం మనకు. అంటే మన దేశాల మన దేశం యొక్క స్వదేశీ పరిశ్రమలు రక్షించుకునే డెవలప్ కావాలి. కాబట్టి రక్షించుకుంటూ డెవలప్ అయ్యేటువంటి వ్యూహాన్ని ఏ దేశం అయ్యి ఇవాళ అనుసరిస్తున్నాయి. కాబట్టి బ్రిటన్ నుంచి దిగుమతులు చేసుకుంటే మన దేశానికి ఏమైనా ఇబ్బందా అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కంట్రీస్ ఇప్పుడు ఉక్కు విషయంలో మనం చైనా మీద పెంచినామని చెప్పా, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మొన్న ఇండస్ట్రియలిస్ట్ అడిగితే పెంచామని చెప్పాం. ఎందుకు పెంచాం అంటే ఇవాళ ప్రపంచ ఉత్పత్తి ఉక్కు ఉత్పత్తిలో నూట అరవై మిలియన్ టన్నులు చైనా ఉత్పత్తి, రెండో స్థానంలో పన్నెండు మిలియన్ టన్నులతోటి మనం రెండో స్థానంలో ఉన్నాం. జపాన్, జర్మనీ, అమెరికా, రష్యా అన్ని కూడా నాలుగైదు మిలియన్ టన్నులే. అంటే ఇతర దేశాలన్నీ నాలుగైదు మిలియన్ టన్నులు, భారతదేశం పన్నెండు మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తుంటే చైనా మాత్రం నూట అరవై మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తుంది. అంత అగ్రెసివ్ ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఇతర దేశాలకు ఈజీగా ఎక్స్పోర్ట్ చేస్తుంది. చేసినప్పుడు మన దేశంలో ఉక్కు వచ్చే మనకు వచ్చే ధర కన్నా చైనా నుంచి ఉక్కు ఉత్పత్తి మనకు తక్కువ ధరకు వస్తుంది. అయినా మరి ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాం, ఎందుకు టారిఫ్ పెంచాం అంటే మన దేశంలో ఉన్నట్టు ఈ కొద్దిపాటి ఉక్కు పరిశ్రమలను కూడా రక్షించుకోవటానికి. రేపు బ్రిటన్ తోటి కూడా అట్లాగే ఇవాళ చేసుకున్నటువంటి ఈ ఒప్పందం, ఆ చేసుకోబోయేటువంటి ఎఫ్టిఏ మరి ఏ మేరకు ఆ ఈ ఈ ప్రొటెక్షన్స్ మన దేశ ఇండస్ట్రీకి లభిస్తాయి అనే ఆధారంగా, అట్లాగే మన దేశంలో ఏ ఏ ఏ ఉత్పత్తులు అయినాయో వాటిని ఏ మేరకు బ్రిటన్ దిగుమతి చేసుకుంటుంది అనేటువంటి విషయంలో మనం ఆ అగ్రిమెంట్ అయినాక చూడాల్సి ఉంది. ఏదేమైనా బ్రిటన్ చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ, బిలో త్రీ ట్రిలియన్ డాలర్స్ కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు.
Yes.
ఎందుకంటే ఆ రిలేటివ్ అడ్వాంటేజ్, మనమే అడ్వాంటేజ్లు ఉన్నాం, పెద్ద ఆర్థిక వ్యవస్థ. అయినా ప్రతి దేశంతో ఇటువంటి అగ్రిమెంట్స్ లేకపోతే వాళ్ళ మోడర్న్ పీరియడ్ లో అభివృద్ధి కాలేము. కాబట్టే ఒప్పందాలు కుదుర్చుకుంటాం.